ఆదిలక్ష్మి కౌశికి బాబుని ఎత్తుకుని, రారా మనవడా, ఎన్ని రోజులకు నిన్ను చూసే అదృష్టం దక్కిందిరా, అసలు నిన్ను చూస్తానని అనుకోలేదురా అని సంబరపడిపోతూ ఉంటుంది ఆదిలక్ష్మి. అది చూసిన నిషి, వైజయంతి కంగారు పడుతూ ఉంటారు. ఇదేంటి, మనుమడంటే చాలా ఇష్టంగా ఉన్నట్టుంది, మనం అనుకున్న గొడవలు జరగవా అని నిషి అయోమయంగా వైజయంతిని చూస్తూ అంటూ ఉంటుంది. ఇంతలో ఆదిలక్ష్మి మనవన్ని పరంధామయ్య బాగున్నావా అన్నట్టు బాబుకి అతని పేరు పెట్టాలని, తన భర్త పేరు పెట్టాలని ఆదిలక్ష్మి ఇండైరెక్ట్గా చెప్పేస్తుంది. దాంతో కౌశికి అత్తయ్య అని ఏదో చిన్నగా చెప్పబోతూ ఉంటుంది. అప్పుడు జగదాత్రి కౌశికిని ఆపి, అది పిన్ని, ఆ బాబుకి కౌశికి వాళ్ళ నాన్నగారి పేరు పెట్టాలనుకుంటున్నాం అని అనగానే ఆదిలక్ష్మి కోపంగా, సురేష్కి రెండో సంతానం పుడితే మా ఆయన పేరే పెట్టాలని మేము కూడా అనుకున్నాం అని కోపంగా అంటూ ఉంటుంది. అప్పుడు జగదాత్రి ఒక ఐడియా చెప్తుంది. చిట్టీలలో ఇద్దరి పేర్లు, కౌశికి వాళ్ళ నాన్నగారి పేరు, సురేష్ అన్నయ్య వాళ్ళ నాన్నగారి పేరు, ఇద్దరి పేర్లు రాసేద్దాం దేవుని ముందు, ఏ పేరు వస్తే బాబుకి అదే పేరు పెడదాం అని జగదాత్రి ఐడియా చెప్పగానే అలాగే అని ఒప్పుకుంటారు అందరూ. నిషి, వైజయంతి, యువరాజ్ పక్కకి వెళ్ళి ఆ చీటీలను మనం తీసేసి రెండు చీటీలలో కూడా కౌశికి వాళ్ళ నాన్నగారి పేరు రాసి ఆదిలక్ష్మి పిన్ని చూసేలా చేసి పెద్ద గొడవ చేద్దాం అని ప్లాన్ చేస్తుంది. ఇక నిషి ప్లాన్ సక్సెస్ అవుతుందా, జగదాత్రి అడ్డుకుంటుందా, ఆ బాబు బారసాల కరెక్ట్గా జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.